నమస్తే అండి. మనం ప్రజెంట్ వచ్చేసి కప్పట్రాల విలేజ్లో ఉన్నాము, దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్. ఇది వచ్చేసి కరెక్ట్ అండి, 50 రోజుల పైరు, 53 రోజులు కరెక్ట్గా 53 రోజుల పైరు అనమాట. దీనికి వచ్చేసి టోటల్గా 5 రౌండ్లు వేశారు. ఒక 2 రౌండ్లు ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కెమికల్ చేసుకున్నారు. తర్వాత వచ్చేసి మనం ఓన్లీ yk laboratories వారి మందులు మాత్రమే యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ ఈయన. ఇప్పుడు వచ్చేసి 53 రోజుల పైరు అనమాట. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఆక్సివెజ్ రూటెక్ చేసుకున్నారు. తర్వాత ఆక్సివెజ్ ఆయుష్ చేసుకున్నారు సెకండ్ రౌండ్. తర్వాత వచ్చేసి yk star ఆరోగ్యం. ఈ 3 రౌండ్లు మనం కంటిన్యూగా ఇప్పుడు 3 రౌండ్స్ మనం యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇది 50 రోజుల పైరు మాత్రం లేదు, ఒక 70 రోజుల పైరు మాత్రం ఉంది. గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ ఆల్రెడీ మనకు సీడ్ ఈ సెగ్మెంట్ వచ్చేసి మనకు 55 రోజులు 45 రోజుల నుండి 50 రోజుల మధ్యన మాత్రం మనకు ఫ్లవర్ వస్తుంది. సో మన మందులు యూజ్ చేసుకోవాలంటే కొద్దిగా ఎర్లీ క్రాప్ వస్తుంది అనమాట. ఒక 10 డేస్ బిలోనే మనకి క్రాప్ స్టార్ట్ అవుతుంది. మనకు 45 నుండి 50 రోజులు వస్తాయి కాబట్టి తర్వాత మనకు కాయ రావడం జరుగుతుంది. కరెక్ట్ ఇది 50 రోజుల పై 53 రోజుల పైరు మనకు అప్పుడే కాయలు కూడా వచ్చేసినాయి. షైనింగ్ కూడా ఎట్లుందో చూడండి. కాబట్టి ఒక జాన జాన పొడవు ఉంది. మనకు కలర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, తర్వాత లెంత్ కూడా బాగా వస్తుంది. కలర్ చూడండి ఎంత బాగుంది. సో ఇది చాలా బాగుంది అనమాట. మనకు ఈ yk laboratories ఏంటంటే స్టార్టింగ్ నుండి ప్లాంటేషన్ దగ్గర నుండి హార్వెస్టింగ్ వరకు వేరే కంపెనీ మీద డిపెండ్ కానట్లు మొత్తం వైకేనే యూజ్ చేసుకోవచ్చు. హార్వెస్టింగ్ పండు అయ్యేంత వరకు, క్రాప్ తీసేసేంత వరకు మన దగ్గర షెడ్యూల్ కూడా ఉంది. ఆ షెడ్యూల్ ఫాలో అవుతే మంచి క్రాప్ సెట్టింగ్ అవుతుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, మనకు పెట్టుబడి కూడా తక్కువైపోతుంది, చాలా తక్కువ అవుతుంది. ఇది చూస్తే ఇప్పుడు 70 రోజుల పైరు తీరు ఉంది, కానీ మనకి కరెక్ట్ 53 రోజుల పైరు అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి. సో మనకి ఏంటంటే పెట్టుబడి తగ్గిపోతుంది, రిజల్ట్ బాగుంటుంది, ఫార్మర్కి అధిక దిగుబడి వస్తుంది. ఫార్మర్ సెట్ ఒకవేళ ఒక రేటు డిఫరెన్స్ ఉన్నా కూడా ఏమవుతుందంటే ఈ పంట దిగుబడి వస్తుంది కాబట్టి కొద్దిగా ఫార్మర్ కూడా కొద్దిగా దిగుబడి ఎక్కువ వచ్చి ప్రాఫిట్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా బాగుంది. ఎక్కడ కానీ వైరస్ లేదు, ముడత లేదు. ఇప్పుడు మనం కరెక్ట్ 50 రోజులు పైరు కాబట్టి క్రాప్ సెట్టింగ్ కూడా ఒకసారి చూపిస్తాను, చాలా బాగుంది. ఒకసారి చూడండి క్రాప్ సెట్టింగ్ కూడా ఎంత బాగుందో. కరెక్ట్ 53 రోజుల పైన ఉండ. సో 53 రోజులకే మనకు ఫ్లవర్ స్టార్ట్ అయిపోయింది, కాయలు కూడా వచ్చేసినాయి అనమాట. సో ఇది యూజ్ చేసుకుంటే అంటే కొద్దిగా ఎర్లీ క్రాప్ సెట్టింగ్ అనమాట, మీకు బాగుంది. సో ఈ yk use చేసుకుంటే మనకు ఎర్లీ క్రాప్ సెట్టింగ్ వస్తుంది. సో పెట్టుబడి తగ్గిపోతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, ఫార్మర్ సాటిస్ఫై అవుతాడు. చాలా బాగుంది చూడండి, ఎక్కడైనా వైరస్ ఉందా, చాలా బాగుంది అనమాట. హైలైట్. జస్ట్ 53 రోజుల పైరు 5 టైమ్స్ యూజ్ చేసుకున్నారు. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
YouTube channel అంటే అంగడికి.